హాయ్ ఫ్రెండ్స్, రోజుకొక మంచి మాటలో ఈరోజు మిలారేపా గారి చరిత్ర ముప్పై నాలుగో రోజు విందామండి. నిన్నటి రోజుని మిలారేపా గారు ఆయన అడ్డు తొలగించుకు మిలారేపా గారు అడ్డు తొలగించుకోవాలని గేష్ తన ఉంపుడుగత్తె ద్వారా పెరుగులో కలిపిన విషాన్ని ఇప్పించటం, అది విషం అని తెలిసి ఏమాత్రం వ్యతిరేకించకుండా ఆ విషాన్ని త్రాగటం, ఆ తర్వాత ఆమెకు ఆత్మజ్ఞానాన్ని బోధించటం, ఆవిడ వచ్చి విషయాన్ని నగే గేష్కి చెప్పినా ఆయన ఏమాత్రం లెక్క చేయకపోవటం గురించి చెప్పుకున్నాం. మరి ఈరోజు <clears throat> మరిన్ని విశేషాలు విందాం. ఆ విషం తాగిన తర్వాత మిలారేపా గారికి తాము స్వయంగా దేహత్యాగం చేయబోతున్నారని తెలియటం వల్ల చుట్టుపక్కల గ్రామాల నుంచి తండోపతండాలుగా జనం వస్తూనే ఉన్నారు. అంతకుముందు స్వయంగా ఆయన దర్శించుకొని వారందరూ కూడా వస్తున్నారు. అందువలన అనతి కాలంలోనే ఆయన చుట్టూ పెద్ద జన సమూహం ఏర్పడింది. వారిలో పురుషులు, స్త్రీలు, దూర ప్రాంతాల నుండి వచ్చిన వారు, దగ్గర ప్రాంతాల నుండి వచ్చిన వారు కూడా ఎందరో ఉన్నారు. అపరిచితులు ఉన్నారు. వారందరికీ మిలారేపా ఈ విశ్వం గురించి, జీవం గురించి, సత్య స్వరూపం గురించి, నిజంలాగా భ్రాంతి గొలుపుతున్న ఈ జగత్తు యొక్క నిజతత్వం ఏమిటి అనే విషయాన్ని గురించి చక్కగా వివరించి చెప్పారు. ఈ విధంగా కొద్ది రోజులు గడిచాయి. ఆ రోజుల్లో ఆధ్యాత్మికంగా ఎంతో పరిణితి చెందిన వారికి చిత్ర విచిత్రమైన దివ్య దర్శనాలను దర్శించే అవకాశం కలిగింది. ఉదాహరణకు అక్కడ చేరిన వారిలో భూమి మీద ఎంతమంది సభ చేసి ఉన్నారో, ఉత్తమ లోకాల నుండి వచ్చిన దేవతలు కూడా అంత సంఖ్యలోనూ నిలబడి మిలారేపా గారి బోధనలు ఆలకించటాన్ని తమ దివ్య దృష్టితో చూసిన వారు కూడా ఉన్నారు. అలా వాళ్ళున్న అలా వాళ్ళు అక్కడ ఉన్నారని తెలియకనే వాళ్ళు అనుభవిస్తున్న సంతోషం, ఉత్తేజం క్రిందనున్న మానవులకు కూడా అనుభవం అవుతుంది. అందరిలో ఒకే ఆనందం వెలువరిస్తుంది. గగనంలో పరివేష్టించి ఉన్న దేవతలు ఆనందిస్తున్న ఫలితంగా క్రిందగల సర్వజన సమూహానికి కూడా చిన్న చిన్న దివ్య దర్శనాలు కూడా అయ్యాయి. ఆకాశంలో వింతైన ఇంద్రధనుసులు కనిపించాయి. చిత్ర విచిత్రమైన రంగులు గల మేఘాలు పల్లకీల వలె, పతాకాల వలె దర్శనమయ్యాయి. దివ్యమైన మేఘాలు పుష్పవృష్టి కురిపించాయి. దివ్య వాద్యాలు కూడా వినిపించాయి. ఆ ప్రాంతమంతా దివ్య పరిమళం వ్యాపించింది.
మీ దర్శనానికై గగనతలంలో అలా చేరిన దేవతామూర్తులను చూడగలిగిన వారికి, అక్కడ ఆకాశంలో సమావేశమైన దేవతలకు, భూమిపై సభ చేస్తున్న మానవులకు మధ్య సామరస్యం ఎలా కుదిరింది? వారు సంతోషిస్తుంటే ఆ సంతోషపు జల్లులు వీళ్ళ హృదయాలపై ఎలా పడుతున్నాయి? అందరూ ఒకటేనన్న అనుభూతిని వారంతా ఎలా పొందుతున్నారు? పామరులకు కూడా ఇలాంటి చిన్న చిన్న దర్శనాలు ఎందుకు కలుగుతున్నాయి అని మిలారేపా గారిని కొంతమంది అడిగారు. నిజానికి ఆధ్యాత్మికంగా పరిణితి చెందిన మానవులు చాలా కొద్ది సంఖ్యలోనే ఉంటారు. తక్కిన వారందరూ పిల్లలు ఆడుకుంటున్నట్లుగా చేస్తుంటారు. ఆధ్యాత్మిక సాధన అంతా కూడా తండ్రి ఆఫీస్కి వెళ్ళటానికి, పిల్లలు ఆడుకోవటానికి, తల్లి వండి పెట్టడానికి ఎంత తేడా ఉంటుందో అంతే తేడా ఉంటుందన్నమాట. భక్తి, పూజ, పురస్కారం రోజు ప్రతిరోజు చేసేవారు కూడా ఉంటారు. వీరిలో ఉపదేశం పొందిన వారు ఉండొచ్చు, కానీ ఆధ్యాత్మిక పరిణితి చెందిన వారు మాత్రం చాలా కొద్దిమందే ఉంటారు. కానీ పైలోకాల నుండి వచ్చిన వారు మాత్రం అలా కానే కాదు. ధర్మబోధ ఎప్పుడు విన్నా వారికి పరమానందం కలుగుతుంది. అందుకే ధర్మబోధ వింటున్నప్పుడు వారికి కలిగిన ఆనందం పట్టలేక నాపై పూజ్యభావంతో పూలవర్షం కురిపిస్తున్నారు. క్రింది వాళ్లకు సోకుతున్న ఆనందం అంతా కూడా వాళ్ళదే. ఈ దివ్య దర్శనాలన్నీ కూడా వారి ఆనందం యొక్క ఫలితమే. మీకు కొంత సూక్ష్మ దృష్టి ఏర్పడింది కనుక ఆ విషయాన్ని గుర్తించగలుగుతున్నారు అన్నారు. అప్పుడు అందులో ఒకరు, మాలో కొద్దిమందికి మాత్రమే దివ్య దర్శనాలు కనపడుతున్నాయి ఎందుకని అని అడిగి, ఆయన భూమి మీద తిరిగి జన్మించాల్సిన అవసరం లేకుండా ఉండేంత ఎత్తుకు, అంటే ఉత్తమ స్థాయికి చెందిన సూక్ష్మ రూపాలను చూడగలగాలంటే మీ దృష్టి చాలా పరిణితి చెందాలి. ఆధ్యాత్మికంగా చాలా పరిణితి చెందిన వారికి కానీ అది సాధ్యం కాదు. సాధనలో భక్తి శ్రద్ధ ఉండటమే చాలదు. మానవులందరికీ ఉండే ప్రబలమైన రెండు బలహీనతల నుండి పూర్తిగా విముక్తుడై ఉండాలి. నామరూపాత్మకమైనది, కళ్లకు కనిపించేది మాత్రమే నిజమనే నమ్మిక తొలగాలి. మొదట అలా కాక ఇలా చూసే పరిమితుడైన నేనొక్కడనే ఉన్నాననే భావం తొలగాలి.
ఇవి తొలగితేనే తప్ప అవి చూడటానికి అర్హుడు కాడు మనిషి. మనం చేసే చెడ్డ కర్మ కంటే మనం చేసే పుణ్యకర్మ బలీయంగా ఉండాలి. అప్పుడు శుద్ధ చైతన్యంలో మనం లయించటం అనేది మనకే తెలుస్తుందన్నారు. ఆ తర్వాత ఆయన పారవశ్యంలో కొన్ని తత్వాలు కూడా పార పాడారు. ఆయన చెప్పింది బాగా అర్థం కావటానికి, విన్నది బాగా గుర్తుపెట్టుకోవటానికి ఆ పాట ఎంతగానో సహకరిస్తుందని ఆయన అలా పాడారు. ఈ పాటలలో ఉత్తమమైన ఆత్మలను చూడగలిగిన సామర్థ్యాన్ని గురించే చెప్పారు. వెనక చెడ్డ కర్మలు చేసిన వారు వాటి ప్రాబల్యం వలన మళ్ళీ జన్మలెత్తినప్పుడు వారి తత్వం పుడుతూనే చెడ్డ కర్మల వైపు మరలుతుంది. ఇంకా హీనమేమిటంటే అటువంటి కర్మలు చేసేటప్పుడు సంతోషానుభూతిని కూడా పొందుతారు. అందువలన ఇంకా ఇంకా ఆ పాపం చేసే గుణమే వృద్ధి పొందుతూ ఉంటుంది. దాని వలన వెనకటి కర్మల కంటే ఇప్పుడు మళ్ళీ ఇంకా ఇంకా చెడ్డ కర్మలు చేసుకుంటూ పోతారు. అయితే చెడ్డ కర్మ యొక్క ప్రాబల్యాన్ని మంచి చేయాలనే హృదయపూర్వకమైన కోరికను పెంపొందించుకోవటం ద్వారానే కొంతవరకు తగ్గించుకోవచ్చు. కానీ తెలిసి తెలిసి బుద్ధిపూర్వకంగా ఎవరైతే పాపాన్ని చేస్తారో వాడు తన జన్మ హక్కు అయిన ముక్తిని ఒక కళ్ళు ముంత కోసం అమ్ముకున్నవాడవుతాడు. వాళ్లకు వాళ్ళు పొందాల్సిన ధ్యేయం ఏమిటో అర్థం కాదు. అలాంటి వాడు ఇతరులకు బోధించడం మొదలు పెడితే ఆ బోధనలు విని వాడు చెప్పినట్లే ఆచరించిన వాడు కూడా దెబ్బతినిపోతాడు. ఎలాంటి బాధలు లేకుండా ఉండాలంటే తనెప్పుడు ఇతరులను బాధించకూడదు. చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తం ఎలాగంటే మొదట తను చేసిన పనులకు తీవ్ర పరితాపం చెందాలి. తరువాత గురువు దగ్గర దాపరికం లేకుండా హృదయపూర్వకంగా చెప్పుకోవాలి. అలా చేసేటప్పుడు తిరిగి ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రాణాలు పోయినా సరే మళ్ళీ అలాంటి పనులు చేయకూడదని దృఢనిశ్చయం చేసుకోవాలి. ఈ మూడు చేసినట్లయితే తప్పనిసరిగా ప్రాయశ్చిత్తం జరుగుతుంది. కానీ సామాన్యంగా పాపం చేసేవారికి కొత్త తెలివులు పుట్టుకొస్తాయి. పాపం చేస్తూ ఉండాలి, ఫలితం అనుభవించకుండా ఉండాలి. అలాంటి వారి మనస్సు నిశ్చలంగా ఉండదు. పశ్చాత్తాపం చెందినా అది నిశ్చలంగానూ ఉండదు. దాని నుండి బయటపడాలి అని దృఢంగా అనుకోడు కూడా. కారణం, వాడు లౌకిక సుఖాలపై వ్యామోహం ఉంచుకొని వాటిని అంటిపెట్టుకుని ఉంటాడు. కాబట్టి నిజమైన ఆధ్యాత్మికత వారికి అక్కర్లేదు. వారికి అసలు దప్పికే లేదు. ఇక నీళ్ళు ఎలా తాగుతారు? పాపం వారి హృదయంలో నిండిపోయినట్లు అదే గుర్తు, అదే ఆధ్యాత్మికతపై తీవ్రమైన కోరిక.
ఆ కోరిక కలగపోవటానికి కారణం అది. తీవ్రమైన ఆకాంక్ష కలిగితే అందుకు ప్రతికూలమైన పాపం పాపం మీద పశ్చాత్తాపం తప్పక కలుగుతుంది. దృఢ నిశ్చయం కూడా కలుగుతుంది. అలాంటి దృఢ నిశ్చయం లేనందువలన సత్కర్మ చేయాలనే గట్టి యత్నం ఆరంభం కాదు. కాబట్టి మీరంతా బాగా ఆలోచించి ప్రాయశ్చిత్తానికి సన్నద్ధులు కండి. అందుకు మీరు సిద్ధమైతే నా సన్నిధి ప్రభావం వలన దివ్య దర్శనం అవుతుంది. ఇప్పటికిప్పుడు మీరు దృఢ నిశ్చయులైనా సరే మీకు దివ్య దర్శనం అవుతుంది. మీ మనస్సు నిజతత్వం ఏమిటో మీకు అవగతమవుతుంది. నేను పరిమితుడును అనేది ఏమీ ఉండజాలదని, ఉన్నదంతా ఒకటేనని మీకు అవగాహన కలుగుతుంది. అదే అనంతమైన దర్శనం. జనన మరణ సంసార చక్రం యొక్క తత్వం ముక్తి అనే స్థితి యొక్క స్వరూపంగా మీకు అప్పుడు భాషిస్తుంది. అప్పుడు మీకు కర్మ అంతమవుతుంది. మిలారేపా గారు చెప్పినటువంటి ఈ అద్భుతమైనటువంటి ఈ జ్ఞాన సందేశాన్ని వారి వారి పరిణతిని అనుసరించి చాలామందికి వారిపై చక్కటి ప్రభావం చూపించింది. బాగా పరిణతి చెందిన వాళ్ళు ఒక త్రుటి కాలంలో ఆ తత్వాన్ని దర్శించి అప్పటికప్పుడే ముక్తులయ్యారు. అంతకంటే కొద్దిగా తక్కువ అభివృద్ధి చెందిన వారు ఆనంద పారవశ్యాన్ని అనుభవించారు. అటువంటి ఆనందానుభూతిని ఇంతకు ముందు వారు ఎన్నడూ పొంది ఉండల. తమ జీవితంలో మొట్టమొదటిసారిగా ముక్తి యందు తీవ్రమైన కాంక్ష కలిగిన వారు ఇంకక్కడ లేనేలేరు, కలగని వారు అక్కడ లేనేలేరు. మిలారేపా మళ్ళీ ఇలా అన్నారు, ఈనాడు ఈ సమయంలో ఇక్కడికి రాగలిగారంటే మీరు పూర్వజన్మ చేసుకున్న పుణ్యకర్మ కారణమే. ఆ పుణ్యకర్మ ఇప్పుడు ఇలా ఫలిస్తుంది. ఇలా అందరూ ఒక చోట చేరటం వలన మీ అందరి మధ్య ఒక పవిత్రమైన అనుబంధం ఏర్పడింది. ఇప్పుడు నేను వృద్ధుడినైపోయాను. మనం తిరిగి ఈ శరీరాలతో ఈ లోకంలో కలుసుకుంటామనే నమ్మకం లేదు. కనుక నేను చేసిన బోధనలు అన్నింటికీ అన్నింటినీ ఏనాడు కూడా మర్చిపోవద్దని అర్థిస్తున్నాను. మీరు శాయశక్తుల నిత్య జీవితంలో వాటిని ఆచరణలో పెట్టుకోండి. అలా చేసినట్లయితే నేను పూర్ణంగా బుద్ధత్వంలో పరాకాష్ఠ చెందినప్పుడు ఆ సమయంలో నేను చేసే బోధనలు అన్నీ మీకు తప్పక అందుతాయి. అంటే నేను మరలా బుద్ధుడిలాగా అవతరించినప్పుడు మీరంతా నా దగ్గరికి వస్తారు. ఇది గుర్తుపెట్టుకొని నేను మరణిస్తున్నాను అనే బాధ నుండి ఊరట పొందండి.
ఓకే మాస్టర్స్, మరి ఈరోజు ఈ మంచి మాటను ఇంతటితో ముగించుకుందాం. రేపటి రోజుని మరికొన్ని విశేషాలతో కలుద్దాం. ఓకే ఓకే thank you. ఇట్లు మీ Rami Reddy ManasaSarovaram.